నమస్తే, welcome to my channel Kitchen Queen by Juhi. Hello friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగానే ఉంటారు. అయితే మాకైతే నైట్ అయితే ఫుల్ వర్షం అయితే పడింది. మార్నింగ్ లేసేసి చూస్తడికి కొంచెం అయితే వర్షం తగ్గుంది, బట్ కొంచెం కొంచెం పడుతూనే ఉన్నదన్నమాట. మీ దగ్గర కూడా వర్షం పడుతుందో లేదో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదొకటి నేనైతే ఒక చిన్న శంఖం పువ్వు మొక్క అయితే నాటాను. అదైతే ఇప్పుడు బాగా కొంచెం పెద్దగా అయింది. ఇంకా దీంట్లో ఫస్ట్ టైం అయితే ఇదొకటి పువ్వు అయితే పూసింది. దీన్నైతే తీసేసి నేను ఈరోజైతే శివాభిషేకం చేసుకుంటా దీంతోటి. అయితే వర్షం పడడం వల్ల బాగా వాతావరణం అయితే చల్లబడింది. అయితే ఈ చల్లటి వాతావరణంలో అయితే మా వారికి మా పాపకి వీళ్ళిద్దరికి అయితే బాగా స్పైసీగా ఏదైనా తినాలనేసి ఉంది. అది కూడా నాన్ వెజ్లో వాళ్ళకి స్పైసీగా తినాలనేసి ఉంది. అందువల్లనే ఆ ఫ్రీజర్లో అయితే కోనిం ఫిష్ అయితే ఉన్నది. హాఫ్ అయితే కోనిం చేపల ఇగురు చేశాను కదా, ఇంకా హాఫ్ పోర్షన్ అయితే ఉంది. అయితే అదే హాఫ్ పోర్షన్తో అయితే ఈరోజు నేను కోనిం చేపలు ఫ్రై చేయబోతున్నాను. అది కూడా చాలా సింపుల్గా. ఇంకా దాంతో అయితే అల్లం మిరియాలు ఇవన్నీ వేసేసి టమాటా రసం అయితే చేయబోతున్నాను. అయితే మార్నింగ్ పడుకో లేచిన వెంటనే అయితే చేపలను అయితే తీసేసి ఫ్రీజర్ నుంచి బయట పెట్టేసుకున్నాను, రూమ్ టెంపరేచర్లోకి వస్తుంది అనేసి. తర్వాత వచ్చేసి ఇదొకటి వెడ్నెస్డే ఏమో నైట్ నేను డిన్నర్లోకి పాలక్ చోలే ఇంకా రోటీ చేసుకున్నాను కదా, అవైతే కొంచెం వేసి ఉన్నది. అది కూడా అయితే ఫ్రీజర్ నుంచి తీసుకున్నాను. ఆ పాలక్ చోలే కర్రీని అయితే మైక్రోవేవ్లో వేడి చేసుకుంటే సరిపోతుంది. దాంతో కాంబినేషన్కి నేను ఆ పూరి అయితే చేయబోతున్నాను. చపాతీ డో కూడా ఉంది కదా, అది కూడా ఫ్రిడ్జ్ నుంచి అయితే తీసుకున్నాను. దాంట్లో అయితే కొంచెం వామ్ వేసేసి మరి కొంచెం పిండి అయితే వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఈరోజైతే వంట పని ఎక్కువ ఏం లేదు, అన్నీ ముందు రోజుది ఉన్నది కాబట్టి రసమే చెయ్యాలి, రైసే పెట్టాలి, ఇంకా పూరి చెయ్యాలి, ఈ మూడే కాబట్టి ప్రశాంతంగా అయితే నేను మార్నింగ్ అయితే ఫస్ట్ ఆ టీ తాగేసి నీట్గా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. దాని తర్వాత అయితే నేను ఈరోజు వంట అయితే స్టార్ట్ చేశాను. ఇదొకటి పూజ ఇవన్నీ చేసే టైం కల్లా చేపలు కూడా నార్మల్ టెంపరేచర్లో అయితే వచ్చేసింది. ఈ చేపల్లో అయితే ఇప్పుడు నేను కొంచెం జీలకర్ర పొడి, రెడ్ చిల్లీ పౌడర్, ఇంకా కొంచెం సాల్ట్, ఇంకా చికెన్ మసాలా అయితే వేసుకున్నాను. మా ఇంట్లో ఏంటో కానీ చేపలు ఫ్రై చేసేటప్పుడు దాంట్లో చికెన్ మసాలా ఉంటుంది కదా, అదైతే ఇలాగా రబ్ చేసేసి ఫ్రై చేస్తే వాళ్ళకి బాగా ఇష్టపడుతుంది అనమాట. అయితే నేను చికెన్ మసాలా ఎవరెస్ట్ది ఉంటుంది కదా, అదే యూస్ చేస్తాను. దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో అయితే ఇలాగా మస్టర్డ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ వేసుకొని అన్ని చేపలను అయితే ఇలాగా పెట్టేసుకొని రెండు సైడ్ అయితే బాగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై అయితే చేసుకుంటాను. చాలామంది ఫిష్ ఫ్రై చేసేటప్పుడు కార్న్ఫ్లోరు, అల్లం తెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసుకొని డీప్ ఫ్రై అయితే గారెలా చేసుకుంటుంటారు. బట్ అవన్నీ అవసరం లేదు. జస్ట్ మనము తక్కువ మసాలాతోటి ఇలా కూడా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇదోటి ఒక సైడ్ అయితే మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మరో సైడ్ అయితే ఫిష్ అయితే ఫ్రై అవుతుంది. అయితే నా ఛానల్లో ఆల్రెడీ మిరియాల టమాటా రసం రెసిపీ అయితే ఉంది కాబట్టి ఆ వీడియో అయితే షూట్ చేయలేదు, లేకపోతే ఎక్కువ లెందీగా అయిపోతుందనేసి. ఆ రసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి చేపలు కూడా ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయింది. మరో సైడ్ కూడా మనము ఇలాగా పల్టీ చేసుకొని ఫ్రై అయితే చేసుకుందాం. అయితే ఫ్రెష్ అయిపోయిన వెంటనే నేను ఒక సైడ్ అయితే రైస్ పెట్టేసుకున్నాను కాబట్టి పూజ అయ్యేలోపు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇదోటి ఆ మాటల్లో ఫిష్ కూడా రెండు సైడ్ అయితే బాగా క్రిస్పీగా తక్కువ ఆయిల్లో తక్కువ మసాలాతో అయితే ఆ ఫిష్ అయితే ఫ్రై అయితే అయిపోయింది. ఆ మరో సైడ్ కూడా నేను వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి ఇదోటి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ అయితే చేసేసాను. మా వారికి రసం, రైస్, fish fry, ఇంకా ఆ పెరుగు, ఇంకా మా పాపకి అయితే ఇదోటి రసం, రైస్, fish fry, ఇంకా స్నాక్ బాక్స్లో అయితే ఆ డేట్స్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు వీళ్ళకి ప్యాక్ చేసేసి ఇచ్చేస్తే ఇక్కడితో అయితే మార్నింగ్ ఒక హాఫ్ పని అయితే అయిపోయింది అనమాట.
నేను డిస్క్రిప్షన్లో అయితే పాలక్ చోలే రెసిపీ, ఇంకా కొనెం చేపల ఇగురు, ఇంకా నేను ఎలా స్టోర్ చేసుకుంటానో నాన్ వెజ్కి ఒక ఫైవ్ డేస్ కోసం అదైతే లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా ఒకసారి చూడండి.
ఇదండి ఈ రోజుదైతే సింపుల్ రెసిపీస్ అనమాట. I hope మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చుంటే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మీకు కానీ నా రెసిపీస్ నచ్చుతుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.